ఈనాటి పదో తరతి విద్యార్థిని విద్యార్థుల పరీక్ష కేంద్రాలకు ఇచ్చేసినటువంటి పత్రిక విలేకరు ప్రింట్ మీడియాకి ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నమస్కారంతో మరి నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్ష ఆరు లక్ష ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు వివిధ పరీక్ష కేంద్రాలకు పరీక్ష కేంద్రాల్లో పరీక్ష రాస్తున్నారు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు పరీక్ష జరుగుతుంది మరి పరీక్ష పేపర్లో కావచ్చు తర్వాత ఆన్సర్ బుక్లెట్లు కూడా ప్రతి దాంట్లో కూడా బార్కోడింగ్ సిస్టమ్ అనేది పెట్టినారు ఈ సంవత్సరం నుంచి బార్కోడింగ్ సిస్టమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా పేపర్ లీక్ అయితే ఖచ్చితంగా పలానా విద్యార్థి పేపర్ లీక్ అయింది అనేటటువంటి అంశాన్ని ఖచ్చితంగా తెలియదు తెలిసిపోతుంది ఇప్పుడు ఇంత ముందు గతంలో లీక్ అయితే ఎవరిదో లీక్ అయిందో ఏమనేది కనుక్కోవడం చాలా కష్టంగా తర ఉండేది కానీ ప్రస్తుతం ఎవరైతే పేపర్ ఏ విద్యార్థి యొక్క పేపర్ బయట పోయిందో ఆ విద్యార్థి అని చెప్పి ఖచ్చితంగా పసిగట్టి అతనిపైన ఆ శాఖలో చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి పరీక్షా కేంద్రంలో అయితే ఈ నా మోడల్ స్కూల్ హై స్కూల్లో అయితే మా మామూలుగా రెగ్యులర్ వచ్చి టూ నైంటీ టూ తర్వాత సప్లిమెంటరీ సైన్స్ యాడ్ అవుతారు డెబ్బై మంది మూడు వందల అరవై మంది విద్యార్థి నిదార్థి ఇక్కడ కేంద్రంలో కేటాయించారు ఒక్కొక్క రూమ్కి వచ్చి ట్వంటీ ఫోర్ మెంబర్స్ వేసాము తర్వాత పదహారు మంది ఇంజనీర్ కూడా వేసాము చీఫ్ డిపార్ట్మెంట్ కూడా వేసాము హల్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చారు తర్వాత ప్రతిరోజు సిటీ స్క్వాడ్ కూడా వస్తుంది కాబట్టి విద్యార్థులు ఎలాంటి అసౌకర్యం కూడా కాకుండా ప్రతి రూమ్లో నాలుగు ఫ్యాన్లు నాలుగు ట్యూబ్లైట్లు ఎండ క్యాన్ ఎక్కువ ఉండడం వల్ల మామూలు ప్లాస్టిక్ బాటిల్ కాకుండా మట్టి కొండలోనే ప్రతి రెండు రూములకు ఒక మట్టి కొండ కూడా ఏర్పాటు చేశాము కాబట్టి విద్యార్థి విద్యార్థికి ఎలాంటి అసౌకర్యం కలగడా పరీక్ష జరపడానికి మేము అన్నీ ఏర్పాటు చేసాము మా అక్కడికి ముందు చీఫ్ డిపార్ట్మెంట్ అడిసిన ముగ్గురు కూడా వచ్చి చూసేసిపోయినారు అవి వాళ్ళు కూడా ఏర్పాటు చేశారు కాబట్టి మన మండలిలో క్లాస్ పరీక్షలు జరిగేంత వరకు దాదాపు ఏడు రోజులు ఏడు పేపర్లే తెలుగు ఒకటి హిందీ ఒకటి ఇంగ్లీషు మ్యాథ్స్ సైన్స్ పిఎస్ బిఎస్ సోషల్ ఇక్కడ ఏడు పరీక్షలు ఉంటాయి కాబట్టి ఏడు పరీక్షలు జరిగేటటువంటి రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలతో విద్యార్థి నిద్యార్థులకు బ కావాల్సిన అనుకూల వాతావరణం ఏర్పాటు చేస్తానని చెప్పి మీరందరూ కూడా సహకరిస్తారని అని గతంలో ఏ విధంగా పరిస్థితి జరగడానికి ఏ విధంగా సహకరించో అదే విధంగా సహకారము మీతో ఉంటుందని చెప్పని కోరుకుంటూ మరి విద్యార్థి అందరికీ ఆల్ బెస్ట్ చెప్తూ అందరూ కూడా మంచి ఉత్తీర్ణంధర పాస్ కావాలని చెప్పి మన మండలం మంచి ఉత్తీర్ణ శాతంతో ఉంటుందని చెప్పని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి అవకాశం మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ థ్యాంక్ యూ నేను చెప్పిన మొన్ననే మొన్ననే నేను సాటర్డే వచ్చాను ಒ ರೆ ಮೂರು ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಅದು ಕೂಡ ಮನೆಗೆ ವಚಿ ಸಾಟರ್ಡೇ ಚೂಸ್ಕೊಂಡ ನಾಲ್ಕು ರೂ ನಾಲ್ಕು ಫ್ಯಾನ್ ತಿರುಗುತ್ತೆ ವಾಟಿ ಡಿಂಬರ್ಸ್ ಕೊನ್ ನೂಸಿನ ಕೂಡ ಅದು ಕೂಡ ಅ మొత్తం ఫ్యాన్స్ వచ్చి ఆరు తర్వాత లైట్స్ వచ్చి నాలుగు అని చెప్పి అనేసి మన సర్ట్అవుట్ చేసి వచ్చి పోయినా సార్ కీస్ ఏమైనా ప్రిన్సిపాల్ దగ్గర పగలుబెట్టినారేమో నేను కనుకొని ఆ విషయం కూడా మీకు చెప్తాను అదే అదే మా వాళ్ళుగా కీసు చీప్ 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 దగ్గర ఉన్న చెప్పినారు కదా అదేమన్నా చేసినారేమో కనుకొని విషయం కావచ్చు చెప్పారు చిబరండి మన మన దగ్గర ఉండదు అంతా వాళ్ళ దగ్గర యాజమాన్యం ఉంటుంది తర్వాత చీప్ మామూలుగా రూమ్ ఎవరికైతుందో చీప్ హ్యాండిల్ చేసి ఉంటారు చీప్ అవునవునా చీప్ ఎవరి లేట్ గా రావడం వల్ల అదేమి జరిగిందేమో అలాంటిది నెక్స్ట్ జరగకుండా చూసుకుంటారు చీఫ్ శంకర్బాబు హెడ్ మాస్టర్ తర్వాత శ్రీనివాస్ వచ్చి డిపార్ట్మెంట్లు ఇంకో అడ్ల డిపార్ట్మెంట్ నెక్స్ట్ ఇప్పుడు కూడా వచ్చి ప్రాంతాల నుంచి ఫ్రీ హాల్ టికెట్ చూపిస్తే మనకు మన దగ్గర అయితే ప్రతి పది నిమిషాలకు ఒకసారి మదనపల్లి కదిరి వస్తున్నాయి మీ విద్యార్థి దానికి ఎలాంటి అసౌకర్యం అయితే ఉండదు ఎందుకంటే బస్సు ఎక్కడైనా బస్సు ఆపలేదు మా దృష్టికి నేను ఖచ్చితంగా డిఎం గారి దృష్టికి తీసుకుని పోసి వారికి బస్సులో ఎలాంటి ఇబ్బంది కూడా కరిగించాలి హాల్ టికెట్ చూపిస్తే చాలు ఎక్కడి అయినా కూడా ఫ్రీ కొత్తగా ఇక్కడ మోడల్ స్కూల్కి అక్కడ ఏ డెస్ లేవు గవర్నమెంట్ అయితే ఏ ఒక్క విద్యార్థి కూడా కింద కూసారి రాకూడదు అందరూ డెస్క్ లు ఉండే చోటే రాయాలా కాబట్టి డెస్క్ ఎక్కడైతే ఉన్నా అక్కడే ఏర్పాటు చేసింది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం మన నిర్ణయం అయితే కాదు నెక్స్ట్ డెస్క్ లో మనకు వచ్చినట్టు ఖచ్చితంగా నేనే రాస్తాను అక్కడికి సెంటర్ ఇమ్మని చెప్పారు ఎందుకంటే అనుకూలంగా ఉంది కాబట్టి ఇది కూడా దూరం అయితే మనకి త్రీ కిలోమీటర్స్ మాత్రం ఉంది అదే విధంగా బస్సు ఫెసిలిటీ రోడ్డ మార్మల్ అయితే మనం చెప్పింది మార్మల్ కూడా కాదు హైవే ఎన్ఎస్ ఫార్టీ టూ ఉంది కాబట్టి విద్యార్థి ఉద్యోగాలకు ఎలాంటి అసౌకర్యం కలగదు మల్లచూరు హై స్కూల్ బెంచ్ లేవా బెంచ్ ఒక్క బెంచ్ కూడా లేదు మూడు వందల మంది నాడు నాడునే కాదు అది నాబార్డ్ కింద వచ్చింది కాబట్టి అది మనకి గ్రాప్ అయింది అయినా మన నాబార్డ్ అయినా కూడా మూడు వందల అరవై బెంచ్ నేనే నిన్న పెట్టిన నెక్స్ట్ ఇయర్ మేబీ రావచ్చు నెక్స్ట్ ఇయర్ వస్తే సెంటర్ ఎక్కడికే తరలిస్తాం లాస్ట్ థర్టీ త్రీ ట్వంటీ ఇయర్స్ అక్కడ అదే జరుగుతుంది అదే గతంలో పిల్లలు కింద కూర్చొని రాసినా కూడా ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఫిస్టేస్గా ఏ ఒక్క విద్యార్థి కూడా కింద కుసారి అందరూ టేబుల్ పైన చైర్లపైన రాయాలని చెప్పి కూడా బెంచెస్ లాస్ట్ అదే ఇక్కడ నుంచే తరలించాం ఇంకా ఇక్కడ నుంచి గవర్నమెంట్ అక్కడైతే అక్కడైతే డెస్క్ లేవు మరి ఎక్కడ ఉన్నట్టు మోడ స్కూల్ అని చెప్పండి వాళ్ళే గవర్నమెంట్ మోడల్ స్కూల్ అన్ని ఫెసిలిటీ అని చెప్పి వాళ్ళే మార్చారు